ఏటి భయ్ ఇక్కడ కాల్చావా? నేను ఇక్కడ పూసాను.
అయితే
అయితే కదా ఇక్కడ సీనియర్ అని అర్థం.
మనం వచ్చాం కదా, మూసుకుని వెళ్ళు, లేకపోతే ఇక్కడే రాలిపోతాం.
ఎన్నో అసలు ఇక్కడ పూసాను భయ్యా, ఇప్పుడు పోలేను. అసలే ఈ బాబ్జీ గడి కాంపిటీషన్ అంటే నప్పదు, గొడవలు అయిపోతాయి.
ఆహా,
వాసిని బాబా
కాఫీతో పోయేదాని కత్తుల దాకా ఎందుకు బాబ్జీ? వెళ్ళి రెండు కాఫీ చెప్పు వెళ్ళు.
భయ్యా, కాపితే గెలిపోతావు కదా నా నాయనే.
బాబ్జీగా, కాఫీలో షుగర్ సరిగ్గా లేదనుకో నాకు బీపీ రైజ్ అయిపోద్ది రోయ్, చూసుకో మరి.
ఏటి భయ్యా? పర్లేదు భయ్యా.
హలో అండి,
హాయ్, ఏంటి రాజు మీరిక్కడ?
అది ఇటు సైడ్ చిన్న బేరం తగిలి ఇలాగా కాఫీ తీసుకోండి.
ఇంట్లో తాగేవాళ్ళం కదా.
ఇది నాది కదరా, నువ్వు ఇంకోటి తెచ్చుకో పో, తాగండి.
నాకింకెక్కడదిరా, ఏం జల్లగొట్టావు భయ్యా, దెబ్బకు బుర్ర గీర్లు గీర్లెక్కేసింది. ఈ పోలవరం బాబ్జీ గారిని కాపీకి వాడుకుంటావా?
నీ వల్ల ఎంత లేట్ అయితే చూడు. నువ్వు రావు, నన్ను వెళ్ళనివ్వు. ఫోన్ చేస్తే ఎత్తవు.
బంతి చామంతి
అక్కడ ఊరేగింపు ఆగిపోయిందని ఫోన్లు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళేవరా ఇంతసేపు?
ఆపే ఇంకా
హలో
ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ఓసారి మళ్ళీ చెప్తా రాసుకో. ఏదైనా తేడా వస్తే కోసి వండుతాం. వంకాయ 10 కిలో, పచ్చిమిరకాయలు 3 కిలో, టమాటా 10 కిలో, క్యాబేజీ 3, క్యారెట్ ఒక 9 కిలో, పంచదార.
బంతి చామంతి ముద్దాడు చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ముద్దు కావాల్సి వచ్చిందా ఎదవకి?
బోని కొట్టేశాడు అద్దవ్వా
రే, నూనె టిన్లు 2 రాసుకో, గుర్తుంచుకో. బా, ఇప్పుడు పాడుకోరా.
బంతి చామంతి
ముద్దంటుకుంది ఎదవకి.
బాగా. నీ అబ్బా.
ముద్దాడుకున్నాయిలే.
ఆపండి ఆపండి ఆపండి, నడవండి.
అమ్మయ్యా భలే వచ్చింది కదా పాట.
అదిరింది బా దరువు.
ఇదిగోరా ఇక కోటి తీసుకో, జాగ్రత్త లోపల పెట్టిండ్రా.
నువ్వు లైన్ వేసుకో.
ఓకే.
ఇక అది కూడా
ఎక్కడుందో నా బంగారం. అమ్మ సరే బా, నా పనిలోనే ఉంటా.
మా పని అయిపోయిందండి.
ఓకే
అమ్మ లోపల ఉంది, పరిచయం చేస్తాను పదండి.
సరే.
త్వరగా కోయండి, టైం అవుతుంది.
సరేనక్క. అలాగే.
ఆ? ఏట్రా ఉల్లిపాయలు తెమ్మంటే ఒట్టి చేతులతో వచ్చావేట్రా తింగరోడా?
పిన్నే, ఈ రోజుల్లో ఉల్లిపాయలు కొనడం కంటే సెల్ ఫోన్లు కొనడం చాలా చీప్ పిన్నే. అందుకే బేరమాడి ఉల్లిపాయ తీసుకొచ్చా, ఎంజాయ్ చేసుకో. అమ్మా, అస్సలు Comedy ఛాన్స్ ఇవే, వెనకాతల బండ్లు వస్తున్నాయి.
నువ్వు ఇలా కామెడీలు చేసుకో, నేను ఇలా పంచులిస్తుంటాను. పోయి పని చూసుకోరా.
రండి, మా అమ్మండి.
ఓ
అమ్మా, ఉజ్జు అంటే తినే.
నమస్తే ఆంటీ.
తేనె కోసమేగా 10th క్లాస్లో తెలుగు మీడియం పేపర్ని ఇంగ్లీష్లో రాసి బొక్క బొర్లబడ్డావు.
తల్లి ఆపు తల్లి, ఇప్పుడు నేను.
ఇప్పటి వరకు నంబరు పేపర్లో కనిపించనే లేదు.
సరే సరే.
సరే సరే, నువ్వేం తాగుతావమ్మా?
ఏం వద్దండి,
కాఫీ తాగుతావా?
ఆమె కాపీ, నాకు కోల్డ్ కాపీ.
రా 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 రా.
thank you.
తీసుకో, తాగమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
Candid photography.
అదేనమ్మా, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఫోటోలు అవుతుంటారు కదా, అంతే కదండి?
అలా కాదు, మ్యారేజ్ అప్పుడు జనరల్గా ఫోటోగ్రాఫర్స్ పెళ్ళి ఆపి ఫోజులిమ్మంటుంటారు. తాళి కట్టేటప్పుడు తల పైకెత్తమని, తలంబ్రాలప్పుడు సిగ్గుపడమని చెప్తుంటారు కదా. అది చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది. మేము అలా కాకుండా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఫొటోస్ తీస్తాం. దాని పేరే క్యాండిడ్ ఫోటోగ్రఫీ.
చాలా బాగుంది.
Thank you aunty.
ఫోటోలన్నా అమ్మాయిలన్నా ఎక్కడలేని పోజులు వస్తాయి ఈ ఎదవలకి. నా ఎదవకు కూడా పోజులు లేకుండా ఓ 4 ఫోటోలు తీరాదు.
అమ్మా బా, నువ్వు ఆపు తల్లి.
ఆల్రెడీ తీశాను, చూపిస్తా ఉండండి, పట్టుకోండి.
భలే పడ్డాను కదమ్మా.
చాలా బాగుంది.
వస్తానంటీ, వర్క్ ఉంది. సరే అండి.
సరేనమ్మా.
అమ్మా మళ్ళీ వస్తానే.
ఈ మధ్య రాజుగారి దారులు మారుతున్నాయి, దరువులు కూడా మారుతున్నాయి.
ఆ.